ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళకి నేను అందంగా కనిపించడం లేదా బ్రహ్మాండంగా ఉన్నావు అయితే ఇంకే ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆటికి నన్ను కొనేసుకో ఐదు ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా నిన్ను కన్నది కూడా ఆడదేరా దాని విలువ కూడా ఐదు రూపాయలేనా ఆడదాని చెయ్యట్టుకోవడం కాదురా నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటే గడి పడిపట్టు లేదా ఆరు నెలల చేతులు గాజులు తొడుకో గాడిద మళ్ళీ నాకు కనిపించే చంపేస్తాను వేదవన్ నాయన చూడు బాబు ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊర్ను ఉదిరిద్దామని వచ్చేవాటగా కానీ ఒక విషయం ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాబోయే లాంటి బుద్ధి చెప్పు అప్పుడే ఈ ఊరు బాగుపడుతుంది మాస్టారు ఎవరా అమ్మాయి మతి లేదా కాదు బాబు మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు అంటే అది గూడెంలో ఉన్న ముసలయ్యకు ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కళలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల రే ముసలయ్య హయ్యా ఏం మోమాట పడకు పూర్తిగా తాగి చంద్రపేబోలు బాబు తమరెంత అమానంగా పిలిచిత్తన్నారు చొక్క కూడా మేలిపిన తాగేత్తాను బాబు రేయ్ ముసలయ్య రేపు మా ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు ఆయన మంచి చెడ్డ చూడటానికి అదే మంచం వేసి ఇల్లు తుడిసి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలు నీలో ఉంది కదా దాన్ని సారి పంపు బాబు ఆ విధంగా పెంటయ్య ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీళ్లు బతుకుని నాశనం చేశాడు నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె వచ్చాడు కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరో ఎందుకు సిద్ధపడ్డలేదు ఆ భూమి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు అది లాక్కుంటే దాని పెళ్లి జరగదు దాని బతుకు అన్యాయం అయిపోతుంది బాబు అవునరా కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం బొక ఉంది కదా నొక్కేసి అప్పట్టు ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికి వచ్చి అత్యంత దళం అంటావాడు బాబు తవరు దేవుడు అంటారు తవరైనా చెప్పండి బాబు రాయం పిచ్చాడు దేవుడు కూడా పద్ధతుందిరా మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు ఉన్నోడని లేనోడని మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి లేనోడు చచ్చే వరకు లేనోడిలాగే ఉండాలి అది ధర్మం దేవుడు పెట్టి న్యాయం మనం ఏం చేయలేం ఈ జన్మకి ఇంత అనుకోవాలి ఏమిటే అని చేత ఆ రెండు కుంటల భూమిని మన పెంటగా గ్రాసే కారణం కాగితా సిద్ధం చేయ బాబు గారు ఊరికే బాధపడిపోకరా దేవుడు న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పోడు కావచ్చు నేనేమి లేనోడు కావచ్చు ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టవచ్చు మన కారణం గారు కుక్కలా పుట్టవచ్చు ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని మన ఏరయ్య గారు కూడా అప్పునిచ్చే షావుకారుగా పుట్టొచ్చు నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్లే బికార్ నా కొడుకుగా పుట్టొచ్చు అవడికి తెలుసు బావో కంటే బావో వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను ఒక యాభై రూపాయలు ఇవ్వండి పరాస్కాలకి టైం కాదు కన్నగారు కాగితాలు రాము ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు ఇది కాగితాలు కాదు పెంటయ్య పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు చదువురాని అమాయకులను అన్యాయం చేయడానికి నువ్వు వెళ్ళిన ఇవి ఉండాలి ఒరేయ్ రామో ఏమిట్రా పొగరు చాలా కాలంగా గమనిస్తున్నాను ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కాళ్ళ ముందే కాయకాలు చింపుతావాస్మాసు తరవెత్తి పూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య ఇచ్చిన అప్పులకి ఒడ్లీగా పేదవాళ్ళ ఆస్తుల్ని ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చి ఈ ఆ మీరు చేసిన పాపాల పండే రోజు వచ్చిందిరా ఐదు రూపాయలు ఆరదాన్ని మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయరా ఒరే మీలాంటి మాయదారి మనుషులు పట్టడానికి ఇన్నాళ్ళకి తెరైన మొగాలు వచ్చాడు దేవుళ్ళ లాంటి మా రాముడు మీ అందరు పని పడతాడు అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు మీ మీద జాలి చూపించేవాడు ఉండడు పెంటయ్యా నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరుగు తీసేసి వెళ్ళిపోయింది రా వల వదిలేసేవయ్యా అసలు నీ అంత పెద్దవాడిని వెంట్రుక్కుముక్క కంటే నయ్యా తీసుకు పాలేసాడ రాముగారు అందుకు నేను ఎక్కువ బాధపడు స్టాపిక్ పెంటయ్యా స్టాప్ దట్ నాన్సెన్స్ ఈ రాఘలే కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలని నేల మట్టం చేసేస్తాడు అవును బాబు రాఘలే రాడంటూ భద్ర గోళి గుడెలు అందరికీ చెప్పాడు వారం రోజుల్లో నేలపని కట్టకపోతే అందరి గుడిలో పీకి చెత్త రాము వీళ్ళెంత ఎంత కొడి కొడిగట్టారో బాబు రేపు నుంచి మేమంతా ఎక్కడ ఉండాలి ఎలా బతకాలి బాబు మీరేం కంగారు పడకండి వాళ్ళ ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు కనిపించుట లేదు జంగులింగం అని పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించుట లేదు గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు నాయన ఎమ్మెల్యే నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము నిన్నేమి కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు ఏమయ్యా రాఘవయ్యా అయ్యా ఊరికి సర్పంచ్వి జరి కట్టుకున్న పెద్ద మనిషివి నేను కనిపించట్లేదు కళ్ళు కూడా పెట్టుకున్నావు కనిపిస్తున్నానా లేదా తమరు కనిపించకపోవడం ఏమిటండి ముస్తాబైన ముసిలి గంగి ఎత్తులాగా దర్జాగా కనిపిస్తున్నారు నాకు ఈ వేళ వారానికి ఒకసారైనా కళలో కళ్ళ జోడు పెట్టుకున్న చిన్న వినాయకుడిలా కనిపిస్తారు మరైతే ఈ ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ఈ పేపర్ ప్రకటన ఇచ్చింది ఎవరు మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 చెప్పండి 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 ఈ పని చేసింది ఆ రాము గడు అండి సందేహం లేదు ఎవడా మున్నాళ్ళు అండి కూడంలో రౌడీ వేతవ ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు మాలాడి పెద్ద మనుషులు అవమానపరుస్తున్నాడు ఇది పేపర్ లో కూడా అవమానపరిచాడు ఎవడా రౌడీ వేధవ రౌడీలకి రౌడీని గుండాలకి గుండాని బందిపోటులకు బందిపోటుని పక్కలేదా మీరు వెళ్ళి తేల్చుకురండి మేము మేము తెలుసుకుంటాం అయితే ఏమిటి ఎవరు కనిపించడం లేదే ఎక్కడ ఎక్కడా నేను కనిపించడం లేదని పేపర్లో వేసి నన్ను అల్లరి పెట్టారు నేను వచ్చి కనబడితే ఎవరు కనిపించడం లేదు ఎవరా రాము రాము అనేవారు ఎక్కడ ఎక్కడున్నారు స్వాగతం ప్రజాప్రతినిధులకు సుస్వాగతం ఎవరు మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని ఈ గూడుపు పేరు రాము ఎందుకు మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎందుకున్న వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి కూడు లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచట్లు మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి మీరు ఉత్తరిస్తారని కనిపించాలా మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా చెప్పండి చెప్పండి ప్రజాప్రతినిధి గారు ఏ పూట గంజి తాగుతున్నారో ఏ పూట ఆకలితో మొక్కుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు మా గోడుని మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను శబాష్ రాము జవాష్ ఇప్పుడు నీలాంటి యువకులైన దేశానికి కావాల్సింది తోటి వాళ్ళ కోసం తాపత్రయపడే నీ పోటీ వాళ్ళని చూసి నా పోటీ నాయకులు సిగ్గుపడాలయ్యా నా మీద నాకే చిచ్చి చిచ్చిచ్చి అసే వేస్తుందయ్యా సవాలక్ష పనుల్లో మీరు సమస్యలు పట్టించుకోలేకపోయాను ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను చిన్నవాడు పోయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు ఇహా నిజానం నేను కూడా నీట్ అయిపోయినయ్యా నీ బావులు నా బావలు ఒకటే చూడతాకా ఇక నుంచి నీకే కష్టం వచ్చినా కాపీతో గౌరవించు దాని రెక్కలు పట్టుకుని వచ్చేస్తాను చెల్లెమ్మా ఇక నీ కుటుంబ సమస్యలు ఏమన్నా నాతో చెప్పుకో నేను నీ తోడబుట్టినవాడిని అనుకో రే బుద్ధిగా నేను రా మీ తాతనే రే ఇదివా నేనా హైదరాబాద్ నీకు బిస్కెట్ పంపిస్తానా బాగా చదువుకో చదువుకోడు వాళ్ళు చూడబోయే రాము నేను కూడా గుడి చేసుకుని మేము మధ్యలో ఉందాం అనుకుంటున్నా ఇదేటండి బాబు ఉన్న గుడి సే పీకించేస్తామన్నారు సర్పంచ్ గారు సర్పంచ్ లేదు పంచ్ లేదు నేను హామీ ఇస్తున్నాను ఇవి మన గుడిసెలు వీటిని దేవుడు కూడా పీకలేడు ఎవడు పీకించలేడు ఈ గుడిసెలు మనకు శాశ్వతం తెలుగు మీ సహాయానికి చాలా థ్యాంక్స్ ఎమ్మెల్యే కృతజ్ఞతలు నాకెందుకయ్యా మనం అంతా కలిసి దేశమాతకి చెప్తే బాగుంటుంది భారత్ భారత్ మాతకి మాతకి